So hi friends, welcome to our channel. So Peddi నుంచి ఒక అప్డేట్ అయితే ఎక్స్క్లూజివ్గా వచ్చింది. సో రత్నవేలు కెమెరామ్యాన్, డిఓపి అయినటువంటి కెమెరామ్యాన్ రత్నవేలు గారు ఈ సినిమాకి సంబంధించినటువంటి తన అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ఒక ట్వీట్ వేయడం జరిగింది. Peddi vibes with my director Buchibabu Sana అని చెప్పేసి ఒక మంచి లొకేషన్లో, ఒక మంచి రైల్వే టన్నెల్ అది. సో ఆ టన్నెల్ లొకేషన్లో రెండు పిక్చర్స్ అయితే సోషల్ మీడియాలో పెట్టారు. ఇక్కడ నేను మీకు డిస్ప్లే చేస్తాను. ఎంత చూసారు, ఎంత బాగుంది లొకేషన్, అదిరిపోయింది అసలే. శ్రీలంకలో ప్రస్తుతం ఈ సాంగ్ సంబంధించినటువంటి షూటింగ్ అయితే జరుగుతుంది. సో ఈ లొకేషన్ వచ్చేసి ఎగ్జాక్ట్గా గూగుల్లో సెర్చ్ చేస్తే సో నాకు దొరికింది ఏంటంటే ఇది కొలంబో నుంచి one thirty kilometres far from Colombo అనమాట. సో శ్రీలంక కొలంబో ఇదంతా ఒకటే ఏరియా కదా. సో కొలంబో నుంచి వన్ థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉండేటువంటి ఒక సింగమలై టన్నెల్ అంటారు ఈ లొకేషన్ని. సో ఆ యొక్క లొకేషన్లో ప్రజెంట్ షూటింగ్ అనేది జరుపుకుంటున్నారు. సో ఆ లొకేషన్స్ అన్ని ఇమేజెస్ కొన్ని చూస్తే నేను అదిరిపోయింది అసలు ఆ లొకేషన్. అంటే ఒక టన్నెల్లో పైన వాటర్ ఫాల్ లా పడుతుంది అసలు. అక్కడి నుంచి షూటింగ్ చేస్తే అంటే ఆ లొకేషన్లో ప్లాన్ చేశారు. ఇంకా అంటే ఒక మెలడీ సాంగ్లో మనకి ఏ కైండ్ ఆఫ్ లొకేషన్స్ ఉంటాయో మన రెగ్యులర్ తెలుగు సినిమాలు అనేవి మనం చూస్తూనే ఉంటాం. అంటే నెక్స్ట్ లెవెల్లో షూట్ చేస్తుంటారు. కానీ దీన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్లో నాకు తెలిసి శ్రీలంకలో ఇప్పటి వరకు ఎవరు షూట్ చేయలేదు అనుకుంటా. శ్రీలంక లొకేషన్స్లో ఎవరు షూట్ చేయలే ఒక మెలడీ సాంగ్. ఫస్ట్ టైం అనుకుంటా, ఫస్ట్ అంటే ఒక మొదటి తెలుగు సినిమా అనుకుంటా శ్రీలంక వెళ్ళి మరి అక్కడ మెలడీ సాంగ్ కోసం కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి లొకేషన్స్లో షూట్ చేయడం అనేది. సో ఇంకా అదేంటి డిఓపి రత్నవేలు గారి గురించి ఏం చెప్తాం, సుకుమార్ గారే రంగస్థలం ట్యాంక్స్ మీట్లో చెప్పడం జరిగింది. ఆయన ఫిలాసఫర్ ఆఫ్ ఫోటోగ్రఫీ అని చెప్పేసి, అంటే పెయింటింగ్స్ వేస్తుంటారు ఆయన స్క్రీన్ మీద అని చెప్పేసి. సో ఆయన శంకర్ గారితో పనిచేశారు, పెద్ద పెద్ద సినిమాలు చేశారు, రంగస్థలం కూడా ఆయనే పనిచేశారు. సో ఆయన సినిమాటోగ్రఫీ గురించి మాట్లాడుకునేంత స్థాయి ఉంది కాదు, నేషనల్ వైడ్ అంటే జాతీయ స్థాయి సినిమాటోగ్రఫర్ ఆయన రత్నవేలు గారు. సో ఇంకా బుచ్చిబాబు టేకింగ్ కావచ్చు, రామ్ చరణ్ ప్రజెన్స్ కావచ్చు, ఇంకా మనోడి స్క్రీన్ ప్రజెన్స్ తినేస్తాడు పక్కన ఎవడున్న సంగతి అందరికీ తెలిసిందే కదా. సో ఇంకా సాంగ్లో విజువల్స్ కానీ, బుచ్చిబాబు టేకింగ్ కానీ, ఆయన విజన్ కానీ, బుచ్చిబాబు విజన్ కానీ, మెయిన్లీ ఇటువంటి సాంగ్స్లో కావాల్సింది డిఓపి విజన్ కానీ, రత్నవేలు గారి విజన్ కానీ, ఇంకా అన్నిటికంటే మించి చరణ్ అన్న స్క్రీన్ ప్రెజెన్స్. సో ఆ ట్యూన్, ఏఆర్ రెహమాన్ గారు ఇచ్చిన ట్యూన్కి ఆ లిరిక్స్, వీళ్ళిద్దరూ అసలు టీజింగ్ సాంగ్ అంటున్నారు. సో చూద్దాం మరి ఏ రేంజ్లో ఈ సాంగ్ అవుట్పుట్ ఏ రేంజ్లో వస్తుందని చెప్పేసి నేనైతే చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నాను. సో మీరు ఖచ్చితంగా ఫ్యాన్స్ అందరూ కూడా చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నారు. నవంబర్ ఎనిమిదవ తారీఖున కాన్సెప్ట్ ఉంది, ఆ కాన్సెప్ట్లో సాంగ్ రిలీజ్ కాబోతుంది. ఇంకో ఫోర్ డేస్లో సాంగ్ కంప్లీట్ అయిపోద్ది, అనౌన్స్మెంట్ పోస్టర్ ఇస్తారు. సో ప్రతిదీ కూడా నేను మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. సో ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.